హలో అండి, చాలా మంచి వీడియో ఇది. గ్రహ దోషాలున్న ప్రతి ఒక్కరికి ఇది యూజ్ అవుతుంది. అరుదైన శని త్రయోదశి అలాగే మాస శివరాత్రి రెండు ఒకే రోజు వస్తున్నాయి. ఇంతకన్నా అద్భుతమైన రోజు ఇంకేముంటుంది? సో గ్రహ దోషాలకి చేసుకునే పరిహారాలు ఈరోజు కనుక చేసినట్లయితే ఖచ్చితంగా మంచి రిజల్ట్ కనిపిస్తుంది. చాలా షార్ట్ వీడియో ఇది, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, యూజ్ అవుతుంది. ఏప్రిల్ 26 శనివారం రోజు మనకి శని త్రయోదశి అలాగే మాస శివరాత్రి అవుతుంది. శనివారం రోజు ఉదయం వేళలో త్రయోదశి తిథి, సాయంత్రం వేళలో చతుర్దశి తిథి వస్తుంది. రెండు తిథులు ఒకే రోజు కలిసి రావడం విశేషం. గ్రహదోషాలు తొలగింప చేసుకోవడానికి అలాగే మహాదేవుని అనుగ్రహం పొందడానికి ఈరోజు ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఉదయమే దగ్గరలో ఉన్న దేవాలయంలో నవగ్రహాల దగ్గరకు వెళ్ళి ముందుగా శనీశ్వరునికి నువ్వుల నూనెతో అభిషేకం చేయాలి. అంటే నువ్వుల నూనెను శనీశ్వరుని తల మీద నుంచి పోయాలన్నమాట. తర్వాత ఒక కొబ్బరికాయ కొట్టి ఆ నీటిని కూడా శనీశ్వరుని తల మీద నుండి పోయండి. అంటే నువ్వుల నూనెతో అలాగే కొబ్బరి నీటితో శనీశ్వరునికి అభిషేకం చేయాలి. తర్వాత నీలం రంగు పుష్పాలను శనీశ్వరుని పాదాల చెంత ఉంచి నమస్కారం చేసుకోవాలి. ఓం శం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని మనసులో చదువుకుంటూ నవగ్రహాల చుట్టూ 9 ప్రదక్షిణలు చేయాలి. ఈరోజు నల్ల నువ్వులను నల్ల క్లాత్లో కట్టి ఎవరైనా బ్రాహ్మణునికి దానం ఇవ్వడం వలన శని దోషం అనేది తగ్గుతుంది. ఈ విధంగా శనేశ్వరునికి పూజ చేసిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని తల మీద కొన్ని నీళ్లు చల్లుకొని దేవాలయంలో ఉన్న మిగతా దేవుళ్ళందరినీ దర్శనం చేసుకోవాలి. ఇక ఈరోజు మాస శివరాత్రి కాబట్టి శివయ్యను కూడా దర్శనం చేసుకోవాలి. నారికేల దీపం పెట్టాలి అనుకునేవారు ఈ రోజున పెట్టుకోవచ్చు. శని త్రయోదశి రోజు సాయంత్రం సమయంలో శివయ్యను నల్ల నువ్వులు కలిపిన నీటితో ఆవు పాలతో అభిషేకం చేయడం వలన ఎలాంటి గ్రహదోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయి. శని త్రయోదశి అలాగే మాస శివరాత్రి రెండు కలిసి వచ్చిన విశేషమైన రోజు కాబట్టి ఖచ్చితంగా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఎవరు దీన్ని మిస్ చేసుకోవద్దు. చూసారు కదా, ఇదండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.